హలో అండి, welcome back to Telangana recipes and vlogs. ఈ వీడియోలో బొబ్బరి గుడాలు ఎలా చేసుకోవాలో చూద్దాం. ప్రోటీన్స్ ఎక్కువగా ఉండే హెల్తీ రెసిపీ ఈ బొబ్బరి గుడాలు. ఈవినింగ్ స్నాక్స్లో అయినా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో అయినా తినేయొచ్చు. ఈ బొబ్బరి గుడాలు ఎలా చేసుకోవాలో చూద్దాం. 2 గ్లాస్ బొబ్బర్లు తీసుకొని నీట్గా వాష్ చేసుకోవాలి. నేను తీసుకున్న క్వాంటిటీ 4 మెంబర్స్కి సరిపోతుంది. నీట్గా వాష్ చేసుకొని మళ్ళీ ఫ్రెష్ వాటర్ యాడ్ చేసుకొని 4 to 5 hours నానబెట్టుకోవాలి. నానిన ఈ బొబ్బర్లలో ఉన్న వాటర్ని తీసేసి మళ్ళీ ఫ్రెష్ వాటర్ యాడ్ చేసి ఉడికించుకోవాలి. 1 అవర్లో ఉడికిపోతాయి. ప్రెషర్ కుక్కర్లో అయితే 3 విజిల్స్కే ఉడుకుతాయి. నార్మల్గా అయితే లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇలా బొబ్బర్లు ఉడికాయా లేదా అని బొబ్బర్లను ప్రెస్ చేసి చెక్ చేసుకోవాలి. ఉడికితే అందులో సాల్ట్ వేసుకొని మరొక 5 మినిట్స్ ఉడికించుకొని వాటర్ని డ్రైన్ చేసి పెట్టుకోవాలి. తాలింపు కోసం పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు, కరివేపాకు ఇంకా దంచిన వెల్లుల్లిని రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు ఉడికించిన బొబ్బర్లు చల్లారిన తర్వాత ఇంకో గిన్నె పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అది వేడైన తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. తర్వాత అందులోనే కట్ చేసిన పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు వేసుకొని ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. టేస్ట్కి తగినంతగా సాల్ట్ వేసుకొని ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. తర్వాత దంచిన వెల్లుల్లి ఇంకా కరివేపాకు వేసుకొని మళ్ళీ ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఇందులో ఉడికించిన బొబ్బర్లను వేసుకొని కలుపుకోవాలి. టేస్ట్కి తగినంతగా కారం వేసుకోవాలి. నేను 1 టేబుల్ స్పూన్ కారం వేసుకున్నాను. సాల్ట్ ఇంకా కారం టేస్ట్కి తగినంతగా అడ్జస్ట్ చేసుకొని కలుపుకోవాలి. 2 మినిట్స్ ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఈ బొబ్బరి గుడాలు తెలంగాణలో చాలా ఫేమస్. నాన్ వెజ్కి సైడ్ డిష్గా చాలా ఇష్టంగా తింటారు. ఈ బొబ్బరి గుడాలు పెద్దవాళ్ళైనా చిన్నపిల్లలైనా చాలా ఇష్టంగా తింటారు. డయాబెటీస్ ఉన్న వాళ్ళైనా, ఫ్యాట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళైనా వీక్కి 2 కప్స్ ఈ బొబ్బరి గుడాలు తిన్నారంటే చాలా healthy. High protein healthy recipe అయిన ఈ బొబ్బరి గుడాలని మీరు ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.